Hello friends, welcome back to our channel. ఈ బ్రహ్మాండంలో శివుడు అంటేనే ఆది శక్తి, అంతులేని శక్తికి ప్రతీక. మన హిందూ ధర్మంలో శివుడు అనగానే మన కళ్ళ ముందు శివలింగం దర్శనమిస్తుంది. కానీ శివలింగం ఎలా వచ్చింది? ప్రపంచంలోనే తొలి శివలింగం ఎక్కడ ఏర్పడింది? దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక గాథ, చరిత్ర, శాస్త్ర సంబంధాలు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. శివుడు నిరాకార తత్వంగా, రూపరహిత శక్తిగా ఉంటారు. శివలింగం అంటే రూపం కాదు, అది ఆయన ఆత్మతత్వానికి, అనంతత్వానికి ప్రతీక. శివలింగం ప్రారంభాన్ని తెలియజేసే గొప్ప గాథ లింగ పురాణంలో ఉంది. అప్పుడు బ్రహ్మ మరియు విష్ణు తాము ఎవరు గొప్పవారమన్న తగాదాలో పడ్డారు. అప్పుడు మధ్యలో ఓ అంతులేని అగ్నిస్తంభం ప్ర ప్రకటించబడింది. చివరు లేకుండా వెలుగుపోతూ ఉండేది. అది చూడగానే బ్రహ్మ అగ్రభాగాన్ని చూసేందుకు పైకెగిరాడు. విష్ణువు మూలాన్ని తెలుసుకోవడానికి పాతాళానికి దిగి వెళ్ళాడు. కానీ ఇద్దరు ఏవీ కనుగొనలేకపోయారు. ఆ సమయంలో శివుడు ఆ అగ్నిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. అదే తిరువన్నామలైలోని ప్రాచీన శివలింగ రూపంగా భావించబడుతోంది. ప్రపంచంలోనే తొలి స్వయంభూ అగ్నిలింగంగా భావించబడే పవిత్ర స్థలం. ఇక్కడున్న అరుణాచలేశ్వరుడి ఆలయం వేల ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. శివుడు అక్కడ అగ్నిస్తంభంగా ప్రకటించాడని పురాణ గాథ. లో నిర్మితమైన కొండ అరుణాచల పర్వతం శివుడి స్వరూపంగా పూజించబడుతోంది. ఇది మానవ నిర్మిత శివలింగం కాదు, స్వయంగా భూమి మీద ఏర్పడిన ప్రకృతి శివలింగం. ఈ ప్రాంతంలో జరిపిన తవ్వకాల్లో వేల ఏళ్ల క్రితం నాటి రాళ్ల శిల్పాలు, దేవాలయ నిర్మాణ భాగాలు బయటపడ్డాయి. వాటిలో కనిపించిన శిలాశాసనాలు, చిత్రాలు ఈ ప్రాంతానికి అత్యంత ప్రాచీనతను సూచిస్తున్నాయి. ఇది కేవలం ఓ ఆలయం కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రకాశానికి నిలయంగా మారింది. శివలింగాన్ని కేవలం దేవుడి రూపంగా కాక విశ్వశక్తికి ప్రతీకగా చూశారు. శివలింగం మూడు భాగాలుగా ఉంటుంది. బ్రహ్మ భాగం, విష్ణు భాగం, రుద్ర భాగం. ఈ మూడు శక్తుల సమన్వయమే శివతత్వం. పాశ్చాత్యులు శివలింగాన్ని చూసి తప్పుగా అర్థం చేసుకుంటారు. కానీ అది సృష్టితత్వాన్ని ప్రతిబింబించేదే. శివలింగం అంటే ఒక శిల కాదు, అది జీవన చక్రానికి, అనంత విశ్వాస అనంత విశ్వాసానికి ప్రతీక ప్రతీక. ఇది తెలుసుకున్నాక మనం ఓ విషయం స్పష్టంగా గ్రహించాలి. శివుడు అన్నాక అది కేవలం మూర్తి పూజ మాత్రమే కాదు, అది అనంతత, సృష్టి, లయానికి నిలిచిన చిహ్నం. శివలింగం అనేది ఒక్క మాటలో చెప్పాలంటే అది శూన్యాన్ని రూపముగా చూసే చూపే ఋషుల తపస్సు ఫలితం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.